ఒక్కొక్కసారి ఫేమస్ సెలబ్రిటీ యాక్టర్స్ చనిపోయినట్లు నటించేవారు. వీళ్ళు ఎందుకు ఇలా చేసేవారంటే ఇంకా ఫేమస్ కావడానికి. ఒకరోజు ప్యావెల్ అనే ఒక యాక్టర్ చనిపోయినట్లు నటిస్తాడు. ప్యావెల్ అంత్యక్రియలకు చాలా మంది ఇతని ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి ఉంటారు. ఒక పెద్ద స్క్రీన్ పైన ప్యావెల్ జీవిత చరిత్ర రన్ అవుతూ ఉంటుంది. ఇంకా అక్కడున్న వారందరూ చాలా బాధలో ఉంటారు. ఇక్కడ చూస్తే ప్యావెల్ సమాధి పెట్టెలో పడుకొని బయట జరిగేదంతా తన ఫోన్ లో చూస్తూ ఉంటాడు. ప్యావెల్ ఆల్రెడీ తనతో పాటు వైన్ ని తెచ్చుకున్నాడు. లోపల వైన్ తాగుతూ ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అంత్యక్రియలంతా పూర్తయిన తర్వాత అక్కడి నుంచి అందరూ వెళ్లిపోయి ఉంటారు. ప్యావెల్ తన ఫ్రెండ్ కి ఫోన్ చేస్తాడు. అతని పేరు జాక్. వీళ్ళిద్దరూ కలిసే ఈ ప్లాన్ వేశారు. జాక్ సమాధిని తవ్వడానికి ప్యావెల్ దగ్గరకు వెళ్తూ ఉండగా సడన్ గా అప్పుడే ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. ఇది అసలు ఎవ్వరు ఊహించలేదు. ప్యావెల్ సమాధిలో ప్రాణాలతో ఉన్న విషయం జాక్ కి తప్ప మరి ఎవరికీ తెలియదు. దీంతో ఇతను చాలా భయపడిపోతాడు. ఇంకా ఇతను పోలీసులకు ఫోన్ చేయాలి అని అనుకుంటాడు. ఒకవేళ పోలీసులకు ఈ విషయం తెలిస్తే ప్యావెల్ చనిపోయినట్లు నటించి అందరినీ ఎర్రిపప్పలని చేశాడని ప్యావెల్ ని డైరెక్ట్ గా బొక్కలో వేస్తారు. దీంతో ఇతను తన ఫ్రెండ్ కి మెసేజ్ పంపిస్తాడు. ప్యావెల్ ఒక రోజు కిందటే ఒక కొత్త సిమ్ కార్డ్ ని కొనుక్కున్నాడు. దీంతో ఇతని మాటలని ఎవ్వరు నమ్మరు. ఇతని నంబర్ ని అందరూ బ్లాక్ చేస్తూ ఉంటారు. ప్యావెల్ చాలా మందికి ఫోన్ చేస్తాడు. ఒకరంటే ఒకరు కూడా ఇతని మాటలని నమ్మడం లేదు. ఎందుకంటే వీళ్ళందరూ తమ కల్లారా చూశారు కదా ప్యావెల్ చనిపోయాడని. ఫైనల్ గా ఇతను తన అసిస్టెంట్ కి ఫోన్ చేస్తాడు. అసిస్టెంట్ ఇది చూసి షాక్ అయిపోతుంది. ఏందిరా ఇది, ఒక చనిపోయిన వ్యక్తి నాతో ఫోన్ లో మాట్లాడుతున్నాడని. ప్యావెల్ జరిగిందంతా ఈమెకు క్లియర్ గా చెప్తాడు. అసిస్టెంట్ కూడా ఇతని మాటలని నమ్ముతుంది. నువ్వేం భయపడవద్దు, నేను నీ దగ్గరకు వస్తున్నాను, నిన్ను బయటకు తీస్తాను అని చెప్తుంది. దీంతో ప్యావెల్ ఇప్పుడు ప్రశాంతంగా ఉంటాడు. మళ్ళీ ఇతను తన అసిస్టెంట్ కి ఫోన్ చేస్తాడు. ఇప్పుడు అసిస్టెంట్ ఫోన్ లిఫ్ట్ చేయదు. ఎవరో ఒక వ్యక్తి లిఫ్ట్ చేస్తాడు. నేను మెంటల్ హాస్పిటల్ నుంచి ఫోన్ చేస్తున్నాను. నిజానికి అసిస్టెంట్ పార తీసుకుని శ్మశానంలోకి వెళ్ళగా అక్కడున్న వాళ్ళందరికీ ఇలా అనిపిస్తుంది, ఈమెకు పిచ్చి పట్టి ఉంటుందని. దీంతో ఈమెను పట్టుకొని మెంటల్ హాస్పిటల్ కు తీసుకుని వెళ్తూ ఉంటారు. ప్యావెల్ నెట్ లో సెర్చ్ చేసిన తర్వాత ఇతనికి తెలుస్తుంది ఒక మనిషి ఒక సమాధి పెట్టెలో 15 గంటల కంటే ఎక్కువ సేపు బ్రతకలేడని. ప్యావెల్ దగ్గర ఇప్పుడు 2 గంటలు మాత్రమే ఉన్నాయి. ఇతను ఒక టాక్సీని బుక్ చేస్తాడు. టాక్సీ డ్రైవర్ ఇక్కడికి వచ్చి చూస్తాడు. ఎవరు కనిపించకపోవడంతో ఇతను రిటర్న్ వెళ్లిపోతాడు. ఫైనల్ గా ఇతను ఒక వీడియో రికార్డ్ చేసి టీవీ ఛానల్ కు పంపిస్తాడు. వీళ్ళు కూడా ఇతని మాటలన్నీ నమ్మడం లేదు. ఎందుకంటే వీళ్ళ దృష్టిలో ప్యావెల్ చనిపోయాడు. ఫైనల్ గా ప్యావెల్ కి బుద్ధి వస్తుంది, నేను ఎంత పెద్ద తప్పు చేశానురా అని. దీంతో ఇతను ఒక వీడియో రికార్డ్ చేస్తాడు. నేను చనిపోయిన తర్వాత అయినా కూడా ఈ వీడియోని ఎవరైనా చూస్తారని. సడన్ గా అప్పుడే సమాధిని ఎవరో పగులుకొడుతున్నట్లు శబ్దం వినిపిస్తుంది. ఫైనల్ గా ఇతని ఫ్రెండ్ జాక్ వచ్చేస్తాడు. ఇతన్ని బయటకు తీసి జరిగిందంతా అందరికీ చెప్తాడు.